Hi friends, welcome to our channel. Friends, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్దారులకి ఏపీ ప్రభుత్వం ప్రజెంట్ ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం అదిరిపోయే శుభార్త అయితే చెప్పిందండి. సో టీడీపీ ప్రజెంట్ అయితే మనకి కూటమితో అయితే ముందుకైతే వచ్చిందండి. ఒక కూటమి అనేది రీసెంట్గా భారీ మెజారిటీతో అయితే ఏపీలో ప్రభుత్వాన్ని అయితే స్థాపించబోతుందండి. అయితే సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే 12వ తేదీన అమరావతిలో ప్రమాణ స్వీకారం అయితే చేయబోతున్నారండి. చేసిన తర్వాత ముందుగా మెగా డిఎస్సి పైన సంతకం పెట్టి విద్యార్థులకు సంబంధించి ఉన్నటువంటి పథకాలు అయితే రిలీజ్ అయితే చేస్తారండి. నిరుద్యోగ భృతి, ఇంకా ఏ అయితే ఉద్యోగాల క్యాలెండర్ ఉందో ఈ యొక్క ఉద్యోగాల క్యాలెండర్ కూడా తీయబోతున్నారు. ముందుగా డిఎస్సి అయితే కదపబోతున్నారండి. సో దాని తర్వాత ఉచిత బస్సు ప్రయాణం కూడా అయితే మనకి స్టార్ట్ చేయబోతున్నారండి. మహిళలకు సంబంధించి మహాశక్తి పథకం ద్వారా ఉచిత బస్సు ప్రయాణం అయితే స్టార్ట్ చేస్తున్నారండి. దాని తర్వాత మనకి ఈ యొక్క పెన్షన్ ఏదైతే ఉందో ఏప్రిల్ నెల నుంచే పెన్షన్ అయితే ఇవ్వడం అయితే స్టార్ట్ చేస్తామనేది చెప్పారండి. ఆల్రెడీ ఏప్రిల్లో పెన్షన్ తీసుకున్నారు కాబట్టి ఏరియల్స్ కింద 1000 రూపాయలు అయితే అందరికీ ఇవ్వడం అయితే జరుగుతుందండి. సో దాని తర్వాత గడిచిన నెల ఏదైతే ఉందో ఈ యొక్క పెన్షన్ సంబంధించి సో ఇప్పుడు గడుస్తున్న నెలకైతే 4000 పెన్షన్ పంపిణీ చేయడం జరుగుతుందండి. సో ఎవరైతే దివ్యాంగులు ఉండి ఇప్పుడు దాకా 3000 పెన్షన్ తీసుకుంటున్నారో వారికైతే 6000 అయితే పెన్షన్ అయితే రాబోతుందండి. మీరైతే దీనికి అప్లై చేసుకుంటే చాలు, మీకైతే 6000 అయితే ఇవ్వబోతున్నారండి. మీ దగ్గర ఉన్నటువంటి సర్టిఫికేట్లో 100% డిజబిలిటీ మీకైతే ఉంటే 15,000 అయితే పెన్షన్ అయితే రాబోతుందండి. అదేవిధంగా ఎవరైతే కిడ్నీ బాధితులు, తలసీమియా ఇట్లా ఎవరైతే వ్యాధులతో ఉన్నవారు పెన్షన్ తీసుకుంటున్నారో వీరికైతే 10,000 రూపాయల పెన్షన్ అయితే ఇవ్వబోతున్నారండి. సో ఇలాగా పలు పెన్షన్లు అనేవి పెంచారండి టీడీపీ ప్రభుత్వం అయితే. సో ఈ యొక్క పెరిగిన పెన్షన్లన్నీ కూడా మనకి ప్రజెంట్ ఏప్రిల్ నెల నుంచి అయితే అమలు చేస్తున్నారు కాబట్టి సో ఎవరికైతే ఏరియల్స్గా ఇవ్వాలనుకుంటున్నారో ఆ యొక్క డబ్బులు కూడా వారి అకౌంట్లో జమ చేయడం అయితే జరుగుతుందండి. ఎవరైతే మహిళలు ఉంటారో 18 సంవత్సరాలు దాటిన మహిళలకైతే ఆడబిడ్డ నిధి కింద 1500 అయితే నెలకైతే జమ చేయబోతున్నారండి. ఇలాగ మనం సంవత్సరం క్యాలిక్యులేట్ చేసుకుంటే 18,000 అయితే వీరికైతే ఖాతాలు అయితే జమ చేయడం జరుగుతుందండి, నెలకు 1500 చొప్పున. ఇలా పలు పథకాలు అయితే తీసుకొచ్చారండి. ఇక ఎవరైతే స్త్రీలు ఉన్నారో వీరందరికీ 3 గ్యాస్ సిలిండర్లు అయితే సంవత్సరానికి అయితే ఫ్రీగా అయితే ఇవ్వబోతున్నారండి. ఇలా పలు పథకాలు అయితే తీసుకొచ్చారండి. సో ఈ యొక్క పథకాలన్నీ కూడా మనకి 12వ తారీఖు ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత వరుసగా అయితే తీసుకురాబోతున్నారండి. ఒకటి తర్వాత ఒకటి పథకాలు అయితే అన్నీ కూడా. సో 12వ తారీఖున ప్రమాణ స్వీకారం అయితే చేయబోతున్నారండి నారా చంద్రబాబు నాయుడు గారు అయితే. తర్వాత ఈ యొక్క పథకాలు అయితే మహిళలందరికీ కూడా రాబోతున్నాయి, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అందరికీ కూడా. ఈ యొక్క ముఖ్యంగా ఈ యొక్క పెన్షన్లకు సంబంధించి ఏజ్ కూడా సడలింపు అయితే పెట్టారండి. మనకి 50 సంవత్సరాలకే ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు కూడా పెన్షన్కి అయితే అప్లై అయితే చేసుకోవచ్చండి. సో ఇది ఫ్రెండ్స్ వీడియోలో ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, గుర్తే మీ పెన్షన్ ప్లాన్ కూడా షేర్ చేయండి.